మెదక్ జిల్లా రామాయంపేటలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని, అవినీతి లేని ప్రజాపాలన కోసం కృషి చేస్తామని అన్నారు. రామాయంపేట మండలంలో గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేస్తామని, గత పాలనలో జరిగిన అవినీతి వెలికితీసి అవినీతికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని అన్నారు. ఈ మీడియా సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికా సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే, రామాయంపేటలో కానీ, రామాయంపేట మున్సిపాలిటీలో కానీ, రామాయంపేట మండలంలో కానీ, నిజాంపేట మండలంలో కానీ, ఈ ప్రాంతంలో ఈ బ్లాక్లో ఉన్న శంకరంపేట మండలంలో కానీ, ఈ మండలాలకు పూర్తి బాధ్యత రామాయంపేట పట్టణం నుంచి మేము వహిస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమం మంచికి కానీ చెడుకు కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున బాధ్యత వహిస్తున్నాం మేమే. ఎట్టి పరిస్థితుల్లో తప్పుకునే ప్రసక్తి లేదు. ఎన్నికలప్పుడు ఏ ఏ వాగ్దానాలు చేసినామో అవన్నింటినీ ఖచ్చితంగా ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి సమస్యను ఏదైతే మా దృష్టికి వచ్చిందో ప్రతి దాన్ని పరిశీలించి ఖచ్చితంగా అమలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే వచ్చి నెల రోజులు కూడా కాలేదు. ఎమ్మెల్యే గారు కూడా సీఎం గారు ఎంబడి దావోస్ పర్యటనలో వెళ్ళడం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో లేకుండే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని యూనిట్గా తీసుకొని మేము అప్పుడు ఏమైతే హామీలు ఇచ్చినామో అవన్నీ నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా రామాయంపేట పట్టణానికి వచ్చినట్టయితే రామాయంపేట పట్టణంలో ముఖ్యంగా రెండు సమస్యలు మా ముందు. డబుల్ బెడ్రూమ్లు ఇంకో 56 ఇండ్లు మిగిలినాయని చెప్పారు. కానీ అలాట్ అయిన ఇళ్లలో కూడా 20 నుంచి 30 ఇండ్లు అమ్మకానికి ఉన్నాయి, సేల్స్కు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో సేల్స్ తిరిగి అమ్మకానికి మేము అనుమతించే ప్రసక్తి లేదు. అమ్ముకున్నట్టయితే ఆ ఇండ్లను క్యాన్సిల్ చేపిస్తాం, పేదలకు, అర్హులైన పేదలకు ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం. పత్రికా సోదరుల ద్వారా మేము పేద ప్రజలకు అండగా ఉంటాం, వ్యతిరేకం కాదు. పేద ప్రజలు కానీ అప్పుడు ఎలిజిబిలిటీ ఉన్న ఇచ్చిన ప్రతి ఇల్లును మేము సమర్థిస్తాం. వాళ్ళకి ఇంకేమైనా సౌకర్యాలు కావాల్స్తే ఆ కాలనీలో సౌకర్యాలు కల్పిస్తాం తప్పితే దుష్ప్రచారం చేస్తున్నారు, ఇండ్లు క్యాన్సిల్ చేస్తారు. ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తాం. ఏ ఇండ్లు ఎవరైతే తీసుకొని అమ్ముకుంటారో ఆ ఇండ్లు క్యాన్సిల్ చేపిస్తాం, అర్హులైన పేదలకు ఇప్పిస్తాం. అదేవిధంగా ఏవైతే 56 ఇండ్లు మిగిలిపోయినాయో ఆ 56 ఇండ్లను కూడా అత్యంత నిరుపేదలు, రామాయంపేట పట్టణానికి చెందిన నిరుపేదలకు ఏదైతే రోడ్డు వైండింగ్లో ఇండ్లు పోతే వాళ్ళు నష్టపోతే వాళ్లకు ఇవ్వడానికే పెడతాం తప్పితే ఇంకో రకంగా వాడుకునే ప్రసక్తి లేదు. అదేవిధంగా మొరం సమస్య, మట్టి కొట్టనిస్తలేరు ఊర్లే, కాంగ్రెస్ పార్టీలు కొట్టనిస్తలేని సమస్య ముందుకు తీసుకురావడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మొరం కొట్టడానికి మేము వ్యతిరేకం కాదు. వాళ్ళకి ఏదైతే 10 సంవత్సరాలుగా అలవాటు అయిందో ఆ ప్రయత్నాన్ని ఆపిస్తున్నాం. వాళ్ళు ఏదో 10 సంవత్సరాలుగా గుట్టలను దొవ్వేసారు. గుట్టలను దొవ్వి 500కు, 600కు, 700కు ఒక ట్రాక్టర్ అమ్మడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నాం. ఖచ్చితంగా రామాయంపేట పట్టణ పౌరులకు ఎవరికి మొరం అవసరం ఉన్నా 400, 450 రూపాయల లోపట్నే ఎవరన్నా కొట్టిన ట్రాక్టర్ మాకు అభ్యంతరం లేదు. 400 కొట్టినట్టయితే స్వచ్ఛందంగా మేము ముందు నిలబడి మొరం కొట్టుకొని అనుమతి ఇప్పిస్తాం. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్ కట్టడం లేదు. ఒరిజినల్గా తీసుకుంటే వాళ్ళు ట్యాక్సీ కట్టాలి. ట్యాక్సీ కట్టాలంటే ట్రాక్టర్కి 300, 400 ట్యాక్సీ కట్టాలి. కడితే ఒక మామూలు ఇల్లు కట్టుకుంటానికి 800, 1000 రూపాయలు అయితే ఒక ట్రాక్టర్. మేము దానికి ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్సీ కడతలేరు కాబట్టి మన ప్రజలు కట్టుకునే ప్రజలకు అందుబాటులో ఉండాలని కనీసం ఒక 100 రూపాయలు తగ్గించి ఇవాళ 550, 600 కొడుతున్నారు వాళ్ళు తక్కువ తక్కువ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఎవరన్నా కొట్టుకొని జేసీబీలు తెచ్చుకొని మనం ఎవరన్నా కొట్టని, మా కార్యకర్తలు కొట్టరు, మా కార్యకర్తలు పనిచేయరు. స్పష్టంగా చెప్తున్నాం, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ జేసీబీలు పెట్టి మొరం పెట్టి దందా చేసేది లేదు. దందాలన్నీ టీఆర్ఎస్ నాయకులకు అలవాటు. దందాలు చేసారు 10 ఏళ్ల కొలే కాబట్టి వాళ్ళు ప్రజలు ఓడించారు. మేము ఆ దందాలను అనుమతించే ప్రసక్తే లేదు. వాళ్ళ దందాలను అడ్డుకుంటున్నామని చెప్పి, వాళ్ళ అక్రమాలను అడ్డుకుంటున్నామని చెప్పి దుష్ప్రచారం చేస్తారు. దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది, అవినీతి రహితంగా ఈ పట్టణంలో కానీ, ఈ మండలంలో కానీ, ఈ ప్రాంతంలో అవినీతి రహితంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాం. దానికే కట్టుబడి ఉన్నాం. ఎక్కడైనా కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరినైనా బెదిరించో బుదిగించో డబ్బులు అడిగితే మా దృష్టికి తీసుకురండి, వాళ్ళని అవసరమైతే పార్టీ నుంచే బహిష్కరిస్తాం. దానికి ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు, మేము కట్టుబడి ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధి చేసి చూపిస్తాం. రామాయంపేట పట్టణం వాళ్ళ ఆయంలో సర్వనాశనమైంది. ఇవాళ రామాయంపేట పట్టణంలో హైవేలు పోయిన రోడ్లు మట్టి పోసి రోడ్లు నడిపించారు వాళ్ళు. 10 సంవత్సరాల నుంచి మొరం పోసుకుంటా డాంబర్ రోడ్డు ఖరాబ్ చేయడం జరిగింది. మేము అట్లా కాదు, వైడనింగ్ స్పష్టంగా ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ వరకు వైడనింగ్ చేస్తాం, డివైడర్లు పెడతాం, అన్ని సమస్యలు ఒకటొకటి నెల రెండు నెలలు ప్రణాళిక తీసుకొని ముందుకు పోతాం. అదేవిధంగా మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందు కూడా స్పష్టంగా చెప్తున్నాం, వాళ్ళకి నిధులు రాలేవు. అప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏదైతే తప్పుడు హరీష్ రావు గారు తప్పుడు వాగ్దానాలు చేసి 25 కోట్లు ఇచ్చినాం, 50 కోట్లు ఇచ్చినాం అంటారు. ఒక్క రూపాయి కూడా రామాయంపేట పట్టణానికి అభివృద్ధికి రాలేదు. వాళ్ళు రాలేదు కాబట్టి ఆ నిధులు ఖచ్చితంగా ఆపేయడం జరిగింది. వాళ్ళు పెట్టిన ప్రాంతాల్లో మేము పెట్టడం ఉండదు. ఎక్కడ ప్రజలకు అవసరమో, ఎక్కడ ఈ ప్రాంత ప్రజలకు అవసరమో అవి అక్కడనే కొత్త నిధులు తీసుకొచ్చి అక్కడనే అభివృద్ధి చేస్తాం తప్పితే వాళ్ళ ఈ కౌన్సిలర్ పెట్టినానో, చైర్మన్ పెట్టినానో, వైస్ చైర్మన్ పెట్టినానో మేము పనులు చేయదలుచుకోలేదు. మేము మా నాయకులకు కూడా, మా నాయకుల ఇంట్రెస్ట్ ఏమున్నది, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, రోహిత్ రావు గారి నాయకత్వంలో మేము మా నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేస్తారు. అవినీతి రహితంగా అయ్యేలా మా ఎమ్మెల్యే గారు అయితే అవినీతి రహితంగా పనిచేస్తాము అంటుర్రో దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు. మేము పదే పదే చెప్తున్నాము. ఇప్పుడు రామాయంపేట పట్టణంలో కానీ మండలంలో కానీ దుష్ప్రచారం చేస్తే నిజాంపేట మండలంలో దాన్ని ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అనుమతించే ప్రసక్తి లేదు. పత్రికా సోదరుల దృష్టికి వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి, మేము సరి చేస్తాం. ఈయనకుంటే వాళ్ళని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడబోమని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరేమైనా మీ దృష్టి.